Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకొని చూడండి. పద్నాలుగు శుభ వివాహ ముహూర్తములు నవంబర్లో ఉన్నాయి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నాలుగు నెలలు వివాహ ముహూర్తాలు లేవు. మూడాలు వస్తాయి కాబట్టి వర్షాకాలం ఈ నాలుగు నెలలు మనకు ముహూర్తాలు లేవు. ఇక నవంబర్లో వచ్చే పెళ్లి ముహూర్తాల గురించి చెప్పుకుందాము. ఓకే, నవంబర్ ఒకటి తారీఖు పెళ్లి ముహూర్తాలు లేవు. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సండే ముహూర్తాలు ఉన్నాయి. ముహూర్తం పదకొండు గంటల పదకొండు నిమిషాలు నుంచి ఆరు గంటల అంటే ఉదయం ఆరు గంటల వరకు, అంటే మూడు తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉన్నాయి. నక్షత్ర ఉత్తర భాద్రపద, తిథి ద్వాదశి త్రయోదశి. నవంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు మండే మ్యారేజ్ ముహూర్తాలు అనుకూలంగా ఉన్నాయి. ముహూర్త సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర భాద్రపద రేవతి, తిథి త్రయోదశి. నవంబర్ నాలుగు తారీఖు ఎలాంటి వివాహ ముహూర్తాలు అయితే లేవు. నవంబర్ ఐదు తారీఖు కూడా రెండు వేల ఇరవై ఐదు ఐదు తారీఖు ఎలాంటి ముహూర్తాలు లేవు. నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు థర్స్డే బుధవారం నాడు మనకు లగ్గాలు ఉన్నాయి, పెళ్లి ముహూర్తాలు అయితే ఉన్నాయి. ఈ ముహూర్త సమయం ఉదయం మరి మూడు గంటల నుంచి మూడున్నర నుంచి ఆరు గంటల వరకు ఉన్నాయి. ఏడు తారీఖు అంటే ఇరవై నాలుగు గంటల సమయం ఉంది. నక్షత్ర రోహిణి వస్తుంది, తిథి ద్వితీయ వస్తుంది. నవంబర్ ఏడు తారీఖు ఏ విధమైన వివాహ శుభముహూర్తాలు లేవు. నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సాటర్డే అస్పెస్గా మ్యారేజ్ ముహూర్త్ is available, మనకు అనుకూలంగా ఉన్నాయి. శనివారం రోజు ముహూర్తం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పది గంటల వరకు. నక్షత్రం మాఘ, తిథి చతుర్థి వస్తుంది. నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సండే ఎలాంటి ముహూర్తాలు లేవు. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు మండే ఎలాంటి ముహూర్తాలు లేవు. November eleven two thousand twenty five Tuesday ఎలాంటి ముహూర్తాలు లేవు. November twelve two thousand twenty five Wednesday గురువారం నాడు అయితే మనకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. మరి ఈ ముహూర్త సమయం వచ్చేసి పన్నెండు గంటలు యాభై ఒక్క నిమిషంల నుంచి ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలు పదమూడు తారీఖు వరకు కూడా ఉన్నాయి ఉదయం వరకు. నక్షత్రం మాఘ, తిథి నవమి వస్తుంది. నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు థర్స్డే మరి మనకు ముహూర్తాలు అనుకూలంగా ఉన్నాయి. ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మాఘా నక్షత్రం, తిథి నవమి వస్తుంది. నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫ్రైడే ఎలాంటి ముహూర్తాలు లేవు. నవంబర్ పదిహేను తారీఖు కూడా ఎలాంటి ముహూర్తాలు లేవు. నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు సండే ఆదివారం మనకు గుర్తించిన విధంగా మంచి ముహూర్తాలు అయితే ఈరోజు ఉన్నాయి అవైలబుల్గా. ముహూర్తం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలు ఉదయం నుంచి రెండు గంటల పదకొండు నిమిషముల వరకు పదిహేడు పదిహేడో తారీఖు వరకు ఉన్నాయి. నక్షత్ర హస్తా నక్షత్రం వారు, మరి తిథి ద్వాదశి వస్తుంది. నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మండే సోమవారం నాడైతే మనకు ఆస్పియస్ మ్యారేజ్ ముహూర్తాలు అనుకూలంగా ఉన్నాయి అవైలబుల్గా. ముహూర్తము ఉదయం ఐదు గంటల నుంచి ఐదు గంటల ఒక్క నిమిషం నుంచి ఆరు గంటల నలభై ఆరు నిమిషాలు నవంబర్ పద్దెనిమిది వరకు అయితే ఉన్నాయి. నక్షత్ర స్వాతి వస్తుంది, తిథి త్రయోదశి వస్తుంది. నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ట్యూస్డే ఎస్పెషల్గా మనకు మ్యారేజ్ ముహూర్తం అనుకూలంగా ఉంది. ముహూర్తం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలు ఉదయం నుంచి మరి ఏడు పన్నెండు ఏఎం ఉదయం వరకు అంటే పంతొమ్మిది తారీఖు వరకు మనకు అనుకూలంగా ఉన్నాయి. నక్షత్రం స్వాతి, తిథి చతుర్థి త్రయోదశి. నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వెడ్నెస్డే మనకు ముహూర్తాలు లేవు. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు థర్స్డే ఎలాంటి ముహూర్తాలు లేవు. ఇరవై నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఫ్రైడే మనకు మ్యారేజ్ ముహూర్తం అవైలబుల్గా ఉన్నాయి. ముహూర్తం వచ్చేసి పది నలభై నాలుగు నిమిషాలు ఉదయం నుంచి పదకొండు యాభై ఆరు నిమిషముల వరకు ఉన్నాయి. నక్షత్ర అనురాధ, తిథి ప్రతిపాద వస్తుంది. నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సాటర్డే ఎస్పెషల్గా మ్యారేజ్ ముహూర్త్ అవైలబుల్గా ఉంది. ముహూర్త్ పదకొండు ఇరవై ఏడు నిమిషముల నుంచి ఆరు గంటల యాభై నిమిషముల వరకు ఇరవై మూడు తారీఖు దాకా అనుకూలంగా ఉన్నాయి. నక్షత్రం మూలా నక్షత్రం, తిథి తృతీయ వస్తుంది. నవంబర్ ఇరవై మూడు మరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారము మనకు ముహూర్తాలు చాలా మంచిగా ఉన్నాయి. పెళ్లి ముహూర్తాలు ముహూర్తం ఆరు గంటల యాభై నిమిషముల నుంచి పన్నెండు తొమ్మిది నిమిషముల వరకు ఉన్నాయి. నక్షత్ర మూలా నక్షత్రం, తిథి తృతీయ వస్తుంది. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మండే పెళ్లి ముహూర్తాలు లేవు. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ట్యూస్డే మనకు పెళ్లి ముహూర్తాలు అయితే ఉన్నాయి. ముహూర్త సమయం పన్నెండు యాభై నిమిషముల నుంచి పదకొండు యాభై ఏడు నిమిషములు సాయంత్రం వరకు అయితే ఉన్నాయి. నక్షత్ర ఆషాఢ వస్తుంది. తిథి పంచమి, షష్ఠి కూడా ఉంది. నవంబర్ ఇరవై ఆరు బుధవారం మనకు ఏ విధమైన పెళ్లి ముహూర్తాలు లేవు. నవంబర్ ఇరవై ఏడు కూడా ఏ విధమైన పెళ్లి ముహూర్తాలు లేవు. నవంబర్ ఇరవై ఎనిమిది కూడా ఏ విధమైన పెళ్లి ముహూర్తాలు లేవు. ఇరవై తొమ్మిది కూడా నవంబర్ పెళ్లి ముహూర్తాలు లేవు రెండు వేల ఇరవై ఐదు. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సండే అంటే ఆదివారం పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఆస్పియస్ జ్యోతిష శాస్త్ర ప్రకారము వివాహ ముహూర్తం ఈరోజు అనుకూలంగా ఉన్నాయి. ముహూర్త సమయం ఏడు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఏడు నిమిషాలు డిసెంబర్ ఒకటి వరకు కూడా మనకు ఉన్నాయి. నక్షత్ర ఉత్తరాభద్ర రేవతి వస్తుంది. తిథి దశమి ఏకాదశి వస్తుంది. Okay, thank you. ఇప్పటివరకు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.